లేదు, కొంచెం పైన ఎత్తేస్తే చాలు కెమెరా సెల్. చాలు. మళ్ళీ తీస్తా. ఇది అవుట్
కందా?
దా. हाँ भैया, इधर देख बे, इधर कैसे देखो, तुम्हें इधर देख बे, दो जने देखो इधर।
ఈ ఫోటోలో అట్లా అవసరం డాక్టర్
డాక్టర్ గారు, సెల్ పక్కన పెట్టు.
డాక్టర్ సబ్బి.
మేడం రండి. నమస్తే అండి. నమస్తే, అందరికీ నమస్తే అండి.
నమస్తే మేడం.
మన డాక్టర్ గారు ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి ప్రజాసేవకు అంకితమై ప్రజల ఆరోగ్యానికే మొదటి ప్రాధాన్యత ఇస్తూ మంచి పని చేస్తూ సమాజంలో తన వంతు సమాజానికి సాయపడే విధంగా కష్టపడుతూ వస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ మధ్యనే గత ఐదున్నర నెలలు, ఇంచుమించు ఈ నెల ఇరవై ఏడో తేదీ వస్తే ఆరు నెలలు అవుతుంది, దురదృష్టవశాత్తు టూ వీలర్లో నుంచి పడిపోయి గాయాల పాలై ఎక్కువ శాతము బాడీ అంతా మళ్ళీ ఎన్ని రోజులు కోలుకుంటాడో తెలియనంత ఇదిగా ఆ విధంగా జరిగిన సంఘటన తర్వాత ఊహించిన విధంగా ఈరోజు చాలా బాగా కోలుకున్నారు. ధన్యవాదాలు సార్ గారికి. ఇప్పటి నుంచి మళ్ళీ ఈ హాస్పిటల్ను మళ్ళీ ఓపెన్ చేసి ప్రజాసేవకు మళ్ళీ తన వంతు కృషి చేయాలనే మంచి ఉద్దేశంతో ఇంకా కోలుకోవడానికి కొద్దిగా టైం పడుతుందన్నా కూడా ఏదో విధంగా నేను కష్టపడి పని చేస్తాను, నేను ప్రజల్లో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ రీఓపెన్ చేసి ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి ఓపెన్ చేసినారు. సారు సేవలు మదనపల్లి ప్రజలందరూ ఉపయోగించుకొని వారి ఆరోగ్యానికి మొదటి మెట్టుగా మన సార్ని ఎంచుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలోపతి కంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన సార్ సేవలను ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాలను మెరుగుపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ సార్కి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.